Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, ఇంకో కొత్త నోటిఫికేషన్తో నేను ముందుకు అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. సో మనకి ఇక్కడ చూసుకోవచ్చు, మైండ్ కాంపౌండ్ హైదరాబాద్కి సంబంధించిన మనకి సెక్యూరిటీ ప్రింటింగ్ ప్రెస్కి సంబంధించిన మనకైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో ఛానల్ని కొత్తగా చూస్తే ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ డేట్ అయితే చూసుకోవచ్చు. మనకి ఫిఫ్టీన్త్ మార్చ్కి సంబంధించిన మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో అదేవిధంగా మనకి కిందకు స్క్రోల్ చేస్తే మనకి పోస్టులు ఏ విధంగా ఉన్నాయంటే ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకి. సో ఫ్రెండ్స్, ఇక్కడ పోస్టుల విషయానికి వస్తే ఇక్కడ అయితే పోస్టులు అయితే చూసుకోవచ్చు. సూపర్వైజర్కి సంబంధించి అంటే రెండు పోస్టులు ఉన్నాయి. సో అదేవిధంగా సూపర్వైజర్ టెక్కి సంబంధించినటువంటి ఫైవ్ అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ సూపర్వైజర్ ఓఎల్కి సంబంధించినటువంటి ఒక పోస్ట్ అయితే ఉంది. జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ప పన్నెండు అయితే ఉన్నాయి. సో జూనియర్ టెక్నీషియన్కి సంబంధించినటువంటి సిక్స్టీ ఎయిట్ అయితే ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్కి సంబంధించినటువంటి త్రీ అయితే ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్కి సంబంధించినటువంటి ఒక పోస్ట్ అయితే ఉంది. జూనియర్ టెక్నీషియన్కి సంబంధించినటువంటి ఎలక్ట్రానిక్స్ త్రీ పోస్టులు అయితే ఉన్నాయి. సో లాస్ట్లో ఫైర్మెన్కి సంబంధించినటువంటి ఒక పోస్ట్ అయితే ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి మనకి పే స్కేల్ విధంగా ఇక్కడ చూసుకుంటే, సో పే స్కేల్కి సంబంధించినటువంటి ఇక్కడ మనకి ట్వంటీ సెవెన్ సిక్స్ హండ్రెడ్ నుంచి ninety five thousand nine hundred ten rupees అయితే మనకి బేసిక్ శాలరీ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మనకైతే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి twenty one thousand five hundred forty నుంచి అయితే seventy seven thousand one sixty rupees అయితే ఉంటుంది. ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా మనకి జూనియర్ టెక్నీషియన్కి సంబంధించి మనకి so eighteen thousand seven hundred eighty నుంచి sixty seven thousand three ninety rupees అయితే ఉంటుంది. సో ఇంకా మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఇక్కడైతే చూసుకోవచ్చు. సూపర్వైజర్కి సంబంధించినటువంటి so first class full time diploma in printing టెక్నాలజీకి సంబంధించినటువంటి రికగ్నేషన్ ఇన్స్టి ఇన్స్టిట్యూట్ అదేవిధంగా యూనివర్సిటీకి సంబంధించినటువంటి అయితే ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మనకి లేదా class full time BTech or B E కానీ బిఏ బీఎస్సీ కానీ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి మనకైతే కోర్స్ అయితే చేయి ఉండాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు. సో ఏజ్కి సంబంధించినటువంటి మనకి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపు మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో సెకండ్ వచ్చేసి మనకి సూపర్వైజర్ టెక్నీషియన్ కంట్రోల్కి సంబంధించినటువంటి సో డిప్లొమా అదేవిధంగా మనకి సో బీఈ కానీ బీటెక్ కానీ చేసి అయితే ఉండాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి మనకి కూడా మనకి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపు మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ మనకి జూనియర్ టెక్నీషియన్కి సంబంధించి ఐటీఐ అయితే చేసి ఉండాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఇక్కడ చూసుకోవచ్చు. సో దాంతోపాటు సో మీరైతే డిప్లొమా చేసి ఉంటే అయితే సో డిప్లొమాకి సంబంధించి అంటే టెక్నాలజీ ఫ్రమ్ గవర్నమెంట్ రికగ్నేషన్కి సంబంధించి అంటే మనం అయితే పూర్తి చేసి ఉండాల్సి ఉంటుంది. సో ఏజ్కి సంబంధించి అంటే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో లాస్ట్లో చూసుకుంటే మనకి జూనియర్ టెక్నీషియన్ ఫిట్టర్కి సంబంధించి అంటే ఐటీఐ అయితే చేసి ఉండాల్సి ఉంటుంది. దీనికి కూడా పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఇక్కడ జూనియర్ టెక్నీషియన్కి సంబంధించి ఐటీఐ, సో దీనికి కూడా మనకి సో ఐటీఐ అయితే చేసి ఉండాల్సి ఉంటుంది. సో టెక్నీషియన్కి సంబంధించి అంటే ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి. సో ఇక్కడ సూపర్వైజర్ ఓఎల్కి సంబంధించి అంటే మనకి డిగ్రీ అయితే చేసి ఉండాల్సి ఉంటుంది. వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ట్రాన్స్క్రిప్షన్కి సంబంధించి.
సో అదేవిధంగా నాలెడ్జ్ ఆఫ్ సాంస్క్రిట్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో అదేవిధంగా కంప్యూటర్ అండ్ హిందీ లాంగ్వేజ్కి సంబంధించి మనకి సో దీనికి కూడా పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్కి సంబంధించి డిగ్రీ అయితే పాస్ అయి ఉండాల్సి అయితే ఉంటుంది. సో దీనికి కూడా పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఇంకా లాస్ట్కి వచ్చేసి మనకి ఫైర్ మ్యాన్కి సంబంధించి సో టెన్త్ క్లాస్ అయితే పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. So certificate in fireman training for recognition ఇన్స్టిట్యూషన్కి సంబంధించి అంటే మనకైతే సర్టిఫికేట్ అయితే ఉండాల్సి ఉంటుంది. హైట్ వచ్చేసి మనకి వన్ సిక్స్టీ ఫైవ్ సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా చెస్ట్కి సంబంధించి మనకి సెవెంటీ నైన్ ఎయిటీ సెంటీమీటర్స్ ఉండి సో ఎక్స్పాన్షన్ చేసినప్పుడు అయితే ఫైవ్ సెంటీమీటర్స్ అయితే పెరగాల్సింది ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ గాలి పీల్చుకున్న తర్వాత ఐదు సెంటీమీటర్లు అయితే పెరగాల్సింది ఉంటుంది. సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఏజ్కి సంబంధించి అంటే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో మీరు అప్పుడు అయితే ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ ఎలిజిబిలిటీ కండిషన్కి సంబంధించి అంటే మీరు ఇండియన్ సిటిజన్ అయితే చాలు ఫ్రెండ్స్, మీరు ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఇంక ఈ అప్లికేషన్స్ ఎప్పటి నుంచి మనకి స్టార్ట్ అయినాయి అంటే సో మనకి ఫిఫ్టీన్త్ మార్చ్ నుంచి అయితే మనకి అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవ్వడం అయితే జరిగినాయి. సో అదేవిధంగా ఫిఫ్టీన్త్ ఏప్రిల్ వరకు అయితే మనకి అప్లికేషన్స్ అనేవి కొనసాగుతాయి ఫ్రెండ్స్. మీరు అఫీషియల్గా అప్లై చేసుకోవాలంటే సో మీరు ఈ వెబ్సైట్లో అయితే మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో దానికి సంబంధించిన మనకైతే సో ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మీరు. సో ఫిఫ్టీన్త్ మార్చ్ నుంచి మనకి ఫిఫ్టీన్త్ ఏప్రిల్ వరకు అయితే అప్లికేషన్స్ అనేవి కొనసాగుతాయి ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఎగ్జామ్కి సంబంధించి అంటే మనకి మే మే లేదా జూన్లో అయితే నిర్వహించే ప్రయత్నం అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఏజ్ రిలాక్సేషన్ చేసుకోవచ్చు మనకి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి అయితే ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఓబీసీకి సంబంధించి త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది. సో ఇంకా దీనికి సంబంధించి అంటే మనకి ఎగ్జామినేషన్ ఫీకి సంబంధించి అంటే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో జనరల్ వాళ్ళకి ఓబీసీ వాళ్ళకి అయితే సిక్స్ హండ్రెడ్ అయితే పే చేయాల్సి ఉంటుంది. So so S C S T P W D క్యాండిడేట్కి అయితే సో టూ హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో మీలాంటి వాళ్ళకి సో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో మనకి రీచ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. So thank you thank you for watching.